అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఎనీమియా, రక్తహీనత అసలు ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, మరి దీనికి పరిష్కారం ఎలా, మరి ఏంటి అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉంటాయి దీనిలో. అలాగే నాకు వచ్చిన రిజల్ట్ని కూడా నేను ఇక్కడ తెలియజేయబోతున్నాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి ఎనీమియా అంటే మనం రక్తంలో హిమోగ్లోబిన్ హెచ్బి తగ్గిపోవటం అనమాట. ఇండియా వైజ్గా చూసినట్లయితే ఇండియాలో వంద మందిలో యాభై ఏడు మంది మహిళలు ఈ ఎనీమియాతో ఇబ్బంది పడుతున్నారండి. అలాగే ఇరవై ఐదు మంది పురుషులు అంటే జెంట్స్ ఈ రక్తహీన హీనత బారిన పడినట్లు రీసెర్చ్లు చెప్తున్నాయి. మరి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో చూడండి, సగానికి సగం పైనే ఈ రక్తహీనతతో ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటో, అసలు ఎనీమియా కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఎనీమియా అంటే రక్తంలో హిమోగ్లోబిన్ తగ్గిపోవటాన్ని ఎనీమియా అంటామని మనం అనుకున్నాం కదా. ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుందంటే ఐరన్ లోపం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా ఐరన్ డెఫిషియన్సీ అనుకున్నాం కదా, ఇంకా ఇది బ్లడ్ లాస్ వల్ల, అంటే లేడీస్కి ఎక్కువగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా, అది వచ్చినప్పుడు కూడా బ్లడ్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక కారణం అనమాట బ్లడ్ తగ్గిపోవడానికి. అలాగే ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఈ బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, ఎనీమియా అనేది రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా పూర్ అబ్జర్వేషన్ ఆఫ్ న్యూట్రియంట్స్ అంటే న్యూట్రిషన్ ఫుడ్ అనేది మనం తీసుకోలేకపోవటం ఒక కారణం, అలాగే అబ్జర్వ్ అవ్వకపోవటం ఒక కారణం అన్నమాట ఈ ఎనీమియా రావటానికి. ఇంకా వచ్చేసి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా దీనికి కారణం. బీ ట్వెల్వ్ అనేది తగ్గిపోవటం కూడా దీనికి కారణం. మరి లక్షణాలు ఎలా ఉంటాయి ఎనీమియా ఉంటే? ఈ లక్షణాలు చూడండి, అలసట ఎక్కువగా ఉండటం అండి, నీరసం నిస్సత్తువ అనేది ఎక్కువగా ఉంటుంది, చెప్పలేనంత నీరసం అన్నమాట, అంత అలసటగా ఉంటుంది, ఏ పని చేసినా అలసిపోతూ ఉంటారు. ఇంకా ముఖం, పెదవులు, కళ్ళ కింద తెల్లగా తెల్లటి వైట్ స్పాట్స్ అంటాం కదా, ఆ స్పాట్స్ ఎక్కువగా కనిపించడం జరుగుతూ ఉంటుంది ఈ ఎనీమియా ఉండటం వల్ల. ఇంకా గోళ్ళు, చేతులు ఇవన్నీ కూడా తెల్లబారిపోవటం, అంటే రక్తం లేకుండా ఉండటం అంటాం కదా, అలా తెల్లబారిపోతూ ఉంటాయి. ఇంకా తల తిరగటం, ఏ పని చేసినా మనం నించున్నా సరే తల తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇది ఇంకా ఏంటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఊపిరి సరిగ్గా తీసుకోలేకపోవటం, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇంకా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది, తలనొప్పి, హెడేక్ బాగా వస్తూ ఉంటుంది ఎనీమియా వల్ల. అలాగే కాళ్ళు చేతులు చల్లగా ఉండటం, హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. గోర్లు బలహీనంగా అయిపోవటం, జుట్టు రాలిపోవటం, ఆకలి తగ్గిపోవటం, ఆకలి కూడా ఎక్కువగా అనిపించదు, ఎక్కువ నీరసంగా ఉంటుంది, ఎక్కువగా పడుకోవాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వచ్చేసి ఇంకొక విచిత్రమైన అలవాటు లక్షణం ఏంటి అంటే, విచిత్రమైన పదార్థాలు అంటే కొంతమందికి మట్టి తినాలనిపిస్తూ ఉంటుంది, కొంతమంది చాక్ పీసులు తింటూ ఉంటారు, కొంతమంది గోడకున్న మట్టి ఆ పూత ఏదైతే ఉందో అది తీసుకొని తింటూ ఉంటారు. అలాంటి తినాలనే కోరిక కలుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఐరన్ డెఫిషియన్సీ వల్ల. అలాగే పిల్లల్లో ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తూ ఉంటాయండి ఎనీమియా ఉన్నప్పుడు. అది ఏంటంటే చదువు పైన దృష్టిని కేంద్రీకరించలేకపోవటం, అంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోవటం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది తగ్గిపోవటం, తరచుగా ఇన్ఫెక్షన్స్ రావటం జరుగుతూ ఉంటాయి. ఊరికే సిక్ అయిపోతూ ఉంటారు, ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. అలాగే గర్భిణీ స్త్రీల్లోకి వచ్చేసరికి వాళ్ళకి ఎలా ఉంటుంది లక్షణాలు అంటే, ఎనీమియా వల్ల అధిక అలసట, విపరీతమైన అలసట వస్తూ ఉంటుంది, తల విసురు అంటే కళ్ళు తిరగటం, తల తిప్పటం అవుతూ ఉంటుంది. తీవ్రమైన సందర్భాల్లో ముందస్తు ప్రసవం అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే నెలలు నిండ నిండకుండానే డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే కడుపులో ఉన్న బేబీకి కూడా క్రాఫ్ట్ అనేది తయారవ్వదు, వాళ్ళు కూడా వీక్గా పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వచ్చేసి మరి ఈ లక్షణాలు ఇంకా ఎలా ఉంటాయంటే, తీవ్రమైన రక్తహీనత ఉంటే ఛాతిలో నొప్పి రావటం, మూర్ఛపోవటం, ఇంకా గుండె సంబంధిత సమస్యలు ఉంటాయి. నిజంగా ఫ్రెండ్స్, ఇది నా ఎక్స్పీరియన్స్ మీతో చెప్పాలనుకుంటున్నాను, నాకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది ఈ విషయంలో. ఛాతి నొప్పి, నాకు కూడా ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉండేది. వెస్టీజ్ అనేది నాకు తెలియక ముందు నాకు సిక్స్ పాయింట్ సెవెనే ఉండేది బ్లడ్ పర్సంటేజ్. ఎన్ని హాస్పిటల్ తిరిగినా సరే ఆ బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరగలేదు అసలు నాకు. ఆ బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఛాతిలో నొప్పి వచ్చేది నాకు విపరీతంగా. అది హార్ట్ అటాక్ ఏమో, ఈ నిమిషమేనేమో నేను ఉండేది, నెక్స్ట్ మినిట్ నాకు ఉండదేమో అని చాలా భయపడేదాన్ని. పిల్లలు ఇబ్బంది పడేవాళ్ళు, మా సారు కూడా చాలా భయపడేవాళ్ళు. అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోవడం, స్కానింగ్లు తీపించడం, ఈసీజీలు తీపించడం చాలా ప్రాబ్లంగా ఉండేది నాకు. ఇలా ఎన్నోసార్లు జరిగింది. తీరా హాస్పిటల్కి వెళ్ళి ఇవన్నీ తీసిన తర్వాత ఈ అమ్మాయికి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంది, దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది గుండెకి అందట్లేదు, దానివల్ల హార్ట్లో పెయిన్ వస్తుంది, అలా పడిపోతుంది ఈ అమ్మాయి అని చెప్పేవాళ్ళు. ఎన్నో రకాల మందులు, ఎన్నో హాస్పిటళ్ళు, గుండెకి సంబంధించిన హాస్పిటల్లో కూడా నేను తిరగటం జరిగింది. అయినా సరే అన్ని మందులు వాడినా నాకు ఎక్కడా కూడా వన్ పర్సంటేజ్ కూడా బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. కానీ ఈ వెస్టేజ్ సప్లిమెంట్స్ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో విత్ ఇన్ ఫోర్ మంత్స్లోనే సిక్స్ పాయింట్ సెవెన్ ఉన్న బ్లడ్ పర్సంటేజ్ కాస్త నాకు ట్వెల్వ్ పాయింట్ సెవెన్కి వెళ్ళింది. అంత వండర్ఫుల్ ప్రోడక్ట్స్ అనమాట. ఇలాంటి పెయిన్స్ ఖచ్చితంగా వస్తాయి. చాలా నీరసం, నిస్సత్తువ ఇవన్నీ నేను ఫేస్ చేశాను ఎనీమియా వల్ల. ఈ ఎనీమియా ఎవరికి ఉన్నా సరే ఈ ప్రాబ్లమ్స్ నుంచి సేవ్ అవ్వాలి అంటే నేను తీసుకున్న రిజల్ట్ కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను గట్టిగా, ఈ ప్రోడక్ట్స్ చాలా యూస్ఫుల్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి లక్షణాలు, ప్రాబ్లమ్స్ చూసాం కదా, దీనికి సొల్యూషన్ ఏంటంటే Vestige folic and iron plus. ఈ సప్లిమెంట్ ఏం చేస్తుందంటే రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచుతుంది. దీనిలో ఉన్న ఫోలిక్ యాసిడ్ కొత్తగా ఆర్బీసీ అంటే బ్లడ్ సెల్స్ ఏదైతే తయారవుతున్నాయో దాన్ని తయారు చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలసట, నీరసం తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది అనమాట ఈ ఫోలిక్ ఐరన్ ప్లస్. ఇది వచ్చేసి రోజుకు రెండు క్యాప్సిల్స్ వేసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. పరగడుపును వేసుకోవటం వల్ల బ్లడ్ పర్సంటేజ్ అనేది త్వరగా ఇంప్రూవ్ అవుతుంది. కొంతమందిలో కళ్ళు తిరగటం, వికారం అనిపిస్తూ ఉంటుంది ఈ ఫోలిక్ ఐరన్ వేసుకున్నప్పుడు. వాళ్ళకి మనం నిమ్మకాయ జ్యూసు కొంచెం కలుపుకొని వాటర్లో దాంతో వేసుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదు నాకు ఇంకా ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక గంట తర్వాత కూడా తీసుకోవచ్చు. మరి ఇది ఎవరెవరికి అవసరం, ఎక్కువ అవసరం అంటే హెవీ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, అలాగే బ్లడ్ పర్సంటేజ్, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎవరికైతే తక్కువ ఉందో వాళ్ళకి బాగా అవసరం. అలాగే టీనేజ్ గర్ల్స్కి చాలా అవసరం. ఇంకా ప్రెగ్నెంట్ అండ్ ఫీడింగ్ మదర్స్కి ఇది చాలా చాలా అవసరం, చాలా హెల్ప్ చేస్తుంది కూడా ఈ ఫోలిక్ ఐరన్. ఈ డెఫిషియన్సీని తగ్గించాలంటే ఇది తీసుకోవటం చాలా అవసరం. అలాగే ఇంకొక ప్రోడక్ట్ నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్టీజ్ స్పిరులినా, ఇది ఒక బ్లూ గ్రీన్ ఆల్గే మొక్క అనమాట. ఇది మెరుగైన ఐరన్ అండ్ ప్రోటీన్ దీనిలో ఉంటుంది. హెచ్బి స్థాయిలో తగ్గకుండా ఉండటంలో హెల్ప్ చేస్తుంది. ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అని మనం చెప్పొచ్చండి. స్పైరులినా వచ్చేసి మనం రోజుకి రెండు నుంచి మూడు క్యాప్సూల్స్ తీసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళైతే మనం ఫుడ్ తీసుకున్న తర్వాత కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే ఫుడ్కు ముందు తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇది మల్టీవిటమిన్ కూడా. మనం ఇది తీసుకోవటం వలన మన బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఎనర్జీ లెవెల్స్ కూడా ఎక్కడా డ్రాప్ అవ్వవు. మరి దీంతో పాటు వెస్టీజ్ ఆమ్లా, ఆమ్లా అనేది మనకి ఉసిరి నుంచి తయారైందండి. ఇది ఇండియన్ గ్రూస్బెర్రీ అని కూడా అంటారు దీన్ని. దీనిలో విటమిన్ సి అనేది చాలా అత్యధికంగా ఉంటుంది. అలాగే ఈ ఆమ్లా ఎందుకు యూజ్ అవుతుందంటే ఐరన్ అబ్జర్వేషన్ని పెంచుతుంది. మనం ఏదైతే ఐరన్ ఫోలిక్ తీసుకుంటున్నామో దాన్ని అబ్జర్వ్ అయ్యేలాగా బాడీలో చేయటంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది. ఇది తీసుకుంటేనే మనం తీసుకున్న ఐరన్ అనేది మన బాడీలోకి ఇంప్రూవ్ అవుతుంది అనమాట, అబ్జర్వ్ అవుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల ఇమ్యూనిటీని పెంచు ఎక్కువగా పెంచుతుంది అనమాట. అలాగే ఐరన్ శోషణకు అంటే అబ్జర్వేషన్కి చాలా సహాయం చేస్తుంది. ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఐరన్ అబ్జర్వేషన్కి. ఈ ఆమ్లా వచ్చేసి రోజుకు రెండు పూటలండి, ఉదయం ఒకటి రాత్రిపూట ఒకటి తీసుకుంటే సరిపోతుంది. వీడియో లెందీ అయినా సరే ఇన్ఫర్మేషన్ అంతా మీకు అందిందనే అనుకుంటున్నాను. మరి నా టెస్ట్ మోనీ కూడా ఓపికగా విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఎనీమియా అనేది చిన్న ప్రాబ్లం కాదు my dear friends, చాలా పెద్ద ప్రాబ్లం. చూసారు కదా ఎన్ని రకాలుగా మన మనల్ని ఇబ్బంది పెడుతుందో. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ సప్లిమెంట్స్ వాడుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే కామెంట్స్, లైక్స్ వల్ల ఎక్కువ మందికి ఈ విషయం అనేది అందుతుంది. చాలామందికి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను ఎప్పుడూ కోరుకునేది అదే, మీ మీ నుండి ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుందన్నమాట వీడియో. ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీకి, వెస్టీజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడూ కూడా మీ మంచి కోరుకునే మీ Sulochana Sampangi. Thanks for watching. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ను సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ మూడు తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాలు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.